Okay, purchases congratulation. Okay, మొత్తానికి వచ్చేసింది. హాయ్ మామ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మనం ఇప్పుడు వచ్చేసి మన స్పిన్నింగ్ వీడియో అయితే చేయబోతున్నాం అనమాట. ఇది ఎందుకు చేయబోతున్నాం అనేసి కారణం, చిన్న కారణం అయితే ఉంది. నా దగ్గర ఒక బాట్ గాడు అయితే ఉంటాడు. ఆ బాట్ గాడు MP5 తీసాడనమాట. అది తీసి చాలా ఓవరేషన్ కొడుతున్నాడు. నేను కూడా ఎప్పటి నుంచో MP5 తీయాలనుకుంటున్నాను, బట్ నా దగ్గర లేదు అనేసి ఆడు చాలా ఓవరేషన్ చేశాడు. మన దగ్గర 1400 డైమండ్స్ ఉన్నాయి. ఇవి కూడా నేనైతే ఈవో బండిల్ కోసం దాచుకున్నాను భయ్య. వీటి నన్ను రెచ్చగొట్టడం వల్ల నేనైతే కన్ఫర్మ్గా ఈ ఈవెంట్ స్పిన్ చేయాలనుకుంటున్నాను. అదే MP5 అయితే తీయాలనుకుంటున్నాను ఆడి వల్ల, కేవలం ఆడి వల్ల. అండ్ నాకు కూడా MP5 లేదు కాబట్టి నేనైతే కన్ఫర్మ్గా తీస్తాను. అండ్ 1400 డైమండ్స్ అయితే ఉన్నాయి మన దగ్గర. మనకైతే లావా టైప్లో ఉంది కదా, ఈ MP5 అనేది తీయబోతున్నాను అనమాట. అండ్ ప్లీజ్ దయచేసి ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే ప్లీజ్ దయచేసి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కన ఉన్న గంట సింబల్ని ఆన్ చేసుకుని మన ఛానల్ సపోర్ట్ అయితే చేయండి గైస్. సరే అయితే మనం వీడియోలోకి అయితే వెళ్దాం. మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చి ఓల్డ్ ట్రిక్ అయితే యూస్ చేద్దాం అనమాట. ఇక్కడ క్లియర్ క్యాచ్ ఉంది కదా, క్లియర్ క్యాచ్ చేసి అండ్ నెక్స్ట్ వచ్చి మనం అయితే గోల్డ్ రాయల్ కూడా స్పిన్ చేద్దాం. గోల్డ్ రాయల్ స్పిన్ చేసిన తర్వాత ఆ తర్వాత మన ఈవెంట్లో స్పిన్ చేస్తే మేబీ వచ్చే అవకాశం అయితే ఉంటుందని నేనేదో అనుకుంటున్నా. మనం ముందు ఆండ్రూ గారిని పెట్టేసుకుందాం. నాకు లక్కీయెస్ట్ పెట్ అండ్ ఆండ్రూ అయితే మనకైతే లక్ అనమాట. నాకు చాలా ఈవెంట్స్ అయితే తొందరగా వచ్చింది, అందుకని నేను ఆండ్రూ అయితే పెట్టుకుంటాను ఎప్పుడూనే, యాడమ్ని అయితే పెట్టుకోను. అండ్ మన గోల్డ్ రాయల్ కూడా స్పిన్ అయితే చేసేసాం. అండ్ ఈవెంట్ ఎక్కడ ఉందో, ఈ అమౌంట్ మీకు ఎన్ని మందికి వచ్చిందో కింద అయితే కామెంట్ చేయండి భయ్య. నా దగ్గర చాలా గోల్డ్ అయితే తినేసింది, కానీ అమౌంట్ అయితే రాలేదు. అండ్ మనమైతే స్పిన్నింగ్ అయితే చేద్దాం. అండ్ నాకైతే అట్రిబ్యూట్స్ అయితే ఆ గన్నే బాగుంది కాబట్టి నేను ఆ గన్ అనేది తీయాలనుకుంటున్నాను. బాగా తగులుతుంది ఈ గన్ వచ్చేసి, మిగతా అయితే అట్రిబ్యూట్స్ బాగాలేదు. ఓకే, ఇప్పుడు మనం first of all Garena please దయచేసి ఏదో ఒక గన్ స్కిన్ ఇవ్వు, సారీ గన్ స్కిన్ ఇవ్వు. మనం ఫస్ట్ స్పిన్ చేసాం. బ్రో what bro, అసలు ఏమనుకుంటున్నాడు? 90 డైమండ్లకి 5 టోకెన్ల, అసలు వర్తే కాదు బ్రో. కనీసం టోకెన్ 10, 5 సంథింగ్ 3 ఇచ్చినా పర్లేదు, మరీ దారుణంగా ఒక్కొక్కటి ఏంటి భయ్యా. ఛే, నాకు అసలు ఇలా అయితే తిప్పబుద్ధి అవ్వదు. ఏదో ఈగో ఉంటుంది కదా మనకి, ఈగో వాళ్ళు తీయాల్సి వస్తుంది కానీ. అండ్ గన్ స్కిన్ కూడా కావాలనుకోండి. ఓకే, ఇందులో అయితే 10 అయితే వచ్చినాయి, పర్లేదు బాగానే వచ్చినాయి. ఈ కార్డ్ గన్ స్కిన్ కూడా బాగుంది, తగిలైతే బాగుండు. ఓకే బాయ్, ఇలా అయితే కాదు కానీ మళ్ళీ ఒకసారి క్లియర్ క్యాచ్ చేసేసాం. క్లియర్ క్యాచ్ చేసి ఆ తర్వాత మళ్ళీ స్పిన్నింగ్ అయితే చేద్దాం భయ్యా. మన దగ్గర 1400 డైమండ్స్లో ఏదో ఒక గన్ స్కిన్ తగిలినా కొద్దిగా హ్యాపీ, బట్ టోకెన్లు అయినా కొద్దిగా ఎక్కువ వచ్చిన, అంటే మనకు తగ్గ టోకెన్లు 1400 డైమండ్స్లో 200 టోకెన్స్ మనకు కావాలి. ఇంకా 1200 డైమండ్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడు అయితే స్పిన్ చేద్దాం. ఇప్పుడు ఎన్ని టోకెన్లు ఇస్తాడో. ఓకే, 10 అయితే ఇచ్చాడు, పర్లేదు. అండ్ చాలా దారుణం భయ్యా. ఏదో ఒక గన్ స్కిన్, ఏదో ఒకటి సంథింగ్, ఆ బాట్ గన్ స్కిన్ ఇచ్చినా అండ్ హ్యాపీ. అండ్ ఒకసారి మళ్ళీ గోల్డ్ రైట్ స్పిన్ చేద్దాం. ఓకే, ఇది ఓకే ఇక్కడ ఉంది. ఓకే, ఇప్పుడు స్పిన్ చేద్దాం. 20 స్పిన్, సింగిల్ స్పిన్లో కూడా తగిలే అవకాశం ఉంది భయ్యా.
20 అంటే ఒక టోకెన్ 10 డైమండ్స్ అనమాట వీడి దృష్టిలో. మనకి ఇస్తే బాగుంటుంది కదా. ఇదేంటి నెట్వర్క్ అవ్వట్లేదు, ఒక్క నిమిషం. ఓకే, మనకి నెట్వర్క్ అవ్వలేదు అండ్ బ్యాక్కి వెళ్ళి వచ్చాను అనమాట. 90 డైమండ్స్ స్పిన్ అయితే చేసాం మనం అక్కడ. అవి డైమండ్స్ అయితే కట్ అయినాయి. మ్యాక్స్ ప్రో ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఆ బాటుగాడు అనమాట, ఆడే బాటుగాడు. ఓకే, క్యారెక్టర్ మార్చుకోవాలి, క్యారెక్టర్ చేంజ్ అయిపోయింది. ఓకే, ఈవెంట్ ఏది ఎక్కడ? ఓకే, మనకి టోకెన్స్ చూడండి భయ్యా, టోకెన్స్ అయితే పెరిగినాయి. ఎన్ని వచ్చినాయో నేనైతే కౌంట్ చేయలేదు. మీరు కనుక చూసుంటే కింద అయితే కామెంట్ చేయండి. మళ్ళీ ఇంకో 90 డైమండ్స్ స్పిన్ అయితే చేద్దాం. 5. ఓకే ఓకే బ్రో, ఒక్క 5 తగిలింది బ్రో. అలా 3 2 తగిలితే ఏమైపోద్ది నాకు అర్థం కాదు అసలు. టోకెన్లు కూడా చాలా తక్కువ వేస్తున్నాడు చూడండి బ్రో. 500 డైమండ్లు అయిపోయినాయి, 70 టోకెన్స్ కూడా రాలేదు మినిమం. నిజంగా అసలు ఈ యూనివర్సల్ రింగ్ ఎట్టాడు కానీ టోకెన్స్ ఉన్నోడికి మాత్రం పర్లేదు బ్రో, తిప్పినోడికి మాత్రం చెప్తున్నాను తీరిపోద్ది. చూడండి అసలు 8 ఇచ్చాడు, 10 10 ఇస్తే ఏమైపోయింది అసలు. 10 10 అంటే మినిమం 100 డైమండ్స్కి, అదే 90 డైమండ్స్కి 10 10 అంటే పర్లేదు బ్రో, వద్దు. అసలు ఏమి ఇవ్వట్లేదు సరిగ్గా. ఇప్పుడు ఇచ్చాడు ఇగో, ఎందుకు ఏటో నాకేం అర్థం కావట్లేదు. ఓకే, ఈ బండిల్ తగిలినా బాగుండే, ఇక అనవసరంగా. నాకు ఈ బండిల్ కూడా ఇష్టమే, ఒకసారి ఇందులో ట్రై చేద్దాం. ఓకే, 8 టోకెన్లు ఇచ్చాడు, వద్దు బాబు మనకి గన్ స్కిన్ కావాలి. ఇందులో ఒకవేళ తగిలినా తగలచ్చు గన్ స్కిన్. అండ్ గన్ skin తగిలితే మనకి ఆడికి ఇంకా చూపించుకోవడానికి బాగుంటుంది భయ్యా, మనకు డైమండ్స్ గన్ స్కిన్ దొరికింది అని. ఈ ట్రిక్ మనకైతే వర్క్ అవ్వట్లేదు. ఓకే, మళ్ళీ ఒకసారి స్పిన్ చేద్దాం. 90 డైమండ్స్, నో, 101 స్పీడ్గా స్పిన్ చేసుకుంటూ వెళ్దాం. ఓకే, రావట్లేదు, నో, చాలా తక్కువ 9 ఇచ్చాడు. అయ్యో బాబా, ఇంకా 300 డైమండ్లు బ్రో, 1100 డైమండ్లు తినేసాడు, 120 టోకెన్లు బ్రో. నిజంగా రియల్లీ చాలా దారుణం అసలు, ఏమేస్తలేదు. ఒకసారి ఇది కూడా స్పిన్ చేద్దాం, ఎంత తగిలినా తగలచ్చు. ఇన్ని స్పిన్ చేసాం కదా బ్రో. ఒక ట్రాకర్ ఆల్రెడీ స్పిన్ చేశాను బట్ రాలేదు ఏమైనా. కార్ స్కిన్ అయితే వచ్చింది, 9 టైమ్స్కి కార్ స్కిన్ వచ్చింది భయ్యా. ఏదో మామూలుగా అలా అసలు రావట్లేదు. డైమండ్స్ కూడా పాయే, మనకి ఇంకా చాలా డైమండ్స్ కావాలి. ఓకే ఓకే భయ్యా, మనకైతే అస్సలు ఆగదు కదా కన్ఫామ్గా. ఇంకొక 400 డైమండ్స్ అయితే టాప్అప్ చేసుకుని వచ్చాం అనమాట. ఓకే, మళ్ళీ స్పిన్నింగ్ అయితే చేద్దాం. నోరు తిరగట్లే, ఫస్ట్ వీడియో కదా. ప్లీజ్ దయచేసి ఎవరైనా కొత్తగా వచ్చింటే ప్లీజ్ దయచేసి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకన్ అంతా ఆన్ చేసుకోండి భయ్యా. మన ఛానల్కి సపోర్ట్ అయితే చేయండి. అండ్ మోర్ దెన్ వీడియోస్ ఇంకా వస్తాయి. అండ్ మీకు కూడా గివ్ అవే కూడా ఉంటుంది భయ్యా. ప్లీజ్ దయచేసి మన ఛానల్ అయితే సపోర్ట్ అయితే చేయండి. మన డైమండ్స్ అనేది చాలా అయితే చాలా తినేస్తున్నాడు వీడు. ఇంకా 200 డైమండ్స్ ఉన్నాయి. ప్లీజ్ దయచేసి గరేనా, చాలా దారుణం భయ్యా. 5 టోకెన్లు మళ్ళీ ఇచ్చాడు. అసలు ఒక ఆ 2 2 2 ఒక 10 అలా ఇవ్వచ్చు కదా. 7 5 డైమండ్లు అయిపోయినాయి. ఇంకా గోవిందా.
ఓకే భయ్య, మనం అయితే మళ్ళీ టాప్అప్ అనేది చేసాం అనమాట. బట్ లేట్ అయ్యింది, ఎందుకంటే నా దగ్గర మనీ అయితే లేదు. అండ్ గన్ స్కిన్ ఎలాగైనా తీయాలి అని చెప్పి మళ్ళీ అయితే నేనైతే టాప్అప్ చేశాను. మన దగ్గర 400 డైమండ్స్ ఉండాలి. బట్ మా బ్రో వచ్చి తిప్పేశాడు. నేను చూడకపోతే ఇవి కూడా తిప్పేదును, వీడియో అంత పోదును. అండ్ నేనైతే చూసి మళ్ళీ తీసుకుని తిప్పాను అనమాట. మన దగ్గర 210 టోకెన్స్ అయితే ఉన్నాయి. మనకు ముందుగానే ఇలా ఇచ్చుంటే బాగుండు కదా బాబాయ్, అసలు చాలా దారుణం. మనకి ఈ గన్ స్కిన్ అయితే అస్సలు వద్దు. అట్రిబ్యూట్స్ చూడండి, అసలు బాగోలేదు, నాకు నచ్చలేదు. ఈ గన్ అట్రిబ్యూట్స్ చూడండి, single double rate of fire, sorry నోరు తిరగట్లేదు అనమాట. అండ్ మనకైతే ఈ గన్ స్కిన్లు బాగున్నాయి లుక్ వైజ్, కాకపోతే మనకి అట్రిబ్యూట్స్ మెయిన్ కాబట్టి ఈ గన్ స్కిన్ అయితే తీద్దాం అనమాట. ఓకే, పర్చేసెస్ కంగ్రాచులేషన్. ఓకే, మొత్తానికి వచ్చేసింది. ఆడి మొహం అయితే నేను చూడాలి రేపు వచ్చేసి. ఆడు మన ఇంటికి వచ్చిన తర్వాత వీడికి చూపించి మామూలుగా రెచ్చగొట్టకూడదు. అండ్ చూడండి భయ్య, నా దగ్గర మంచి మంచి గన్ స్కిన్లు ఏం లేవు. ఇగో MP5 అస్సలు లేదు, అందుకే MP5 కన్ఫర్మ్గా తీసాను అనమాట. అండ్ మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చింటే ప్లీజ్ దయచేసి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మన ఛానల్ కొద్దిగా సపోర్ట్ అయితే చేయండి guys. And more than videos compulsory వస్తాయి. అండ్ గేమ్ ప్లే వీడియోస్ కూడా షార్ట్ వీడియోస్ అయితే పెడదాం అనుకుంటున్నాను. మీరేమనుకుంటున్నారు కింద అయితే కామెంట్ అయితే చేయండి. అండ్ ఇదే నా video. And less okay bye. And ఇదే ఫస్ట్ వీడియో కాబట్టి సరిగ్గా చెప్పలేకపోతున్నాను. అండ్ ఇంకా మన దాంట్లో టాస్క్లు కూడా చేద్దాం అనుకుంటున్నాను భయ్య, అంటే ఛాలెంజ్ టైప్ అనమాట. ఫుల్ వీడియో అలాంటివి చేద్దాం అనుకుంటున్నాను. మీరు అనుకుంటున్నారు కింద అయితే కామెంట్ చేయండి. Please don't forget like and share, subscribe please. దయచేసి మన ఛానల్ అయితే సపోర్ట్ అయితే చేయండి. Bye bye.